Hello hi friends, Bigg Boss season ఎనిమిది అప్డేట్స్. బిగ్ బాస్ తెలుగు హిస్టరీలో తొలిసారి సీజన్ ఏడులో వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనే పద్ధతి పెట్టారు. ఇది బాగానే వర్కవుట్ అయిందని చెప్పాలి. ముఖ్యంగా అర్జున్ అంబటి హౌస్లో అడుగుపెట్టిన తర్వాత టాస్కుల్లో మిగిలిన కంటెస్టెంట్లకి గట్టి పోటీ ఇచ్చాడు. కానీ మధ్యలో రావడం వల్ల ఓటింగ్ విషయంలో అర్జున్కి దెబ్బపడింది. దీంతో టాప్ ఐదులోనే వచ్చేశాడు. అలానే మరో కంటెస్టెంట్ అశ్విని కూడా ఉన్నది. కొద్ది వారాలే అయిన తన అందంతో ఆడియన్స్ను ఫిదా చేసింది. దీంతో బిగ్ బాస్ ఎనిమిదిలో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండబోతుందనే విషయం ఇప్పటికీ ఆడియన్స్కి ఐడియా ఉంది. అయితే గత సీజన్లో చేసినట్లు ఐదో వారంలో హౌస్లోకి పంపిస్తారా లేక ఒక్కొక్కరిగా ఒక్కో వారం వదులుతారా అనే దానిపై క్లారిటీ ఇంకా రాలేదు. కానీ హౌస్లోకి అడుగు పెడుతున్న కొంతమంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ల లిస్ట్ అయితే కన్ఫార్మ్ అయింది. ఆ విషయాలు చూద్దాం. ప్రస్తుతం మనకున్న సమాచారం ప్రకారం ఈసారి హౌస్లోకి కొత్త కంటెస్టెంట్లతో పాట గత ఏడు సీజన్లలో ఆల్రెడీ హౌస్లోకి అడుగుపెట్టిన కొంతమంది కంటెస్టెంట్లు కూడా ఉండబోతున్నారు. ఇందులో ముగ్గురు ఇప్పటికే కన్ఫార్మ్ అయ్యారు. అందులో మొదటి క్యాండిడేట్ జబర్దస్త్ రోహిణి. గతంలో బిగ్ బాస్ సీజన్ మూడులో రోహిణి మెరిసింది. టాస్కుల విషయం పక్కన పెడితే హౌస్లో కామెడీ మాత్రం గట్టిగానే చేసింది. అందులో ఈసారి సీజన్లో పెద్దగా కామెడీ చేసే కంటెస్టెంట్లు ఎవరూ లేకపోవడంతో రోహిణిని లోపలికి పంపిస్తున్నారన్నమాట. అలానే బిగ్ బాస్ సీజన్ నాలుగు కంటెస్టెంట్ ముక్కు అవినాష్ కూడా మరోసారి హౌస్లోకి రాబోతున్నాడు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ అవినాష్ను పంపేందుకు ఇప్పటికే బిగ్ బాస్ టీం ఫిక్స్ అయిపోయిందట. అవినాష్ కూడా తన రోత కామెడీతో బాగానే లాక్కొస్తాడు. ఇక బిగ్ బాస్ సీజన్ ఒకటిలో దుమ్ముదులిపిన హరితేజను కూడా ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో పంపుతున్నారట. అప్పుడైతే అంతా పద్ధతి పరమార్థం అంటూ హరితేజ ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో హరితేజ ఇస్తున్న గ్లామర్ ట్రీట్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మరి హరితేజ హౌస్లోకి వస్తుందంటే గట్టిగానే బజ్ వచ్చే అవకాశం ఉంది. పైన చెప్పిన ముగ్గురు ఇప్పటికే కన్ఫార్మ్ కాగా రీతూ చౌదరి, గోరింటాకు సీరియల్ ఫేమ్ కావ్య కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని టాక్. రీతూ చౌదరి విష్ణుప్రియ జిగిరి దోస్తులు అన్న సంగతి తెలిసిందే. ఇక కావ్య ప్రస్తుతం హౌస్లో ఉన్న నిఖిల్కి బెస్ట్ ఫ్రెండ్. వీళ్ళిద్దరూ లవ్లో ఉన్నారంటూ ఎప్పటినుంచో రూమర్లు కూడా ఉన్నాయి. కానీ దీనిపై వీరిద్దరూ లేదు లేదు అంటూనే ఇప్పటివరకు లాక్కొచ్చారు. మరి హౌస్లో సోనియాతో బాగా క్లోజ్గా ఉంటున్న నిఖిల్ పరిస్థితి కావ్య వస్తే ఏమవుతుందో చూడాలి మరి. Friends, please subscribe, like, comment.